Welcome to Mee Tv News. నేను మీ ప్రసాద్. ప్రస్తుతం మనం Kalwakurthy junior ball school high school దగ్గర ఉన్నాము. ఇక్కడ ఏదైతే మనకు సీఎం కప్ ఏదైతే మనకు గ్రామ స్థాయి నుండి ప్రపంచ స్థాయి వరకు ఏదైతే స్పోర్ట్స్ లో రాణించాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ రోజు మనకు మండల స్థాయిలో ఇక్కడ దాదాపుగా టోర్నమెంట్స్ జరుగుతాయి. ఇది ఒక 3 రోజులు ఇక్కడ సెలక్షన్ జరుగుతుంది. ఈ సెలక్షన్ లో ఇక్కడ ఎలాంటి వారు ఎన్ని రోజులు ఎలా చేస్తారు, దాని మీద ఇక్కడ మనకు అట్లాంటిక్ జిల్లా ఇన్ఛార్జి స్వాములు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇక్కడ మనకు దాదాపుగా ఎట్లా సెలక్షన్ చేస్తారు, గ్రామ స్థాయి నుంచి ప్రపంచ స్థాయి వరకు తీసుకునే స్థాయిలో ఈ రోజు ఏదైతే మనకు ముఖ్యమంత్రి గారు తీసుకొస్తున్న ఈ స్పోర్ట్స్ ని డెవలప్ చేయాలి, అభివృద్ధి చేయాలి, ఇంకా ముందుకు తీసుకెళ్లే ఏదైతే ఈ ప్రయత్నంతో మీరు ఎలా సెలక్షన్ చేస్తారు, ఎలా నిర్వహిస్తారు, దాని గురించి చెప్పండి సార్.
అందరికీ నమస్కారం అండి. ఇది సీఎం కప్పు అంటారు, చీఫ్ మినిస్టర్ కప్పు. దీంట్లో గ్రామ స్థాయి నుంచి ప్రపంచ స్థాయికి వెళ్ళాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇది పెట్టారు. ఇది చాలా మంచి ఉద్దేశము. దీంట్లో ఇప్పుడు జిల్లా స్థాయి అథ్లెటిక్స్ ఇక్కడ జరుగుతుంది. అంటే ఈ రోజు 16 నుంచి దాదాపుగా 21 వరకు జిల్లా స్థాయి పోటీలు జరుగుతున్నాయి. జిల్లాలో దాదాపుగా 36 గేమ్లు టోర్నమెంట్లు అవుతున్నవి. ఇప్పుడు కల్వకుర్తికి ఈ రోజు ఇక్కడ కబడ్డీ మరియు బ్యాడ్మింటన్ మరియు అథ్లెటిక్స్ ఇచ్చారు. ఇక్కడ అథ్లెటిక్స్ కు అథ్లెటిక్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీగా నాకు ఇన్ఛార్జ్ ఇచ్చారు. కాబట్టి దీంట్లో ఈ రోజు ప్రారంభించడానికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు మన సిఐ గారు వచ్చారు మరియు ఎస్ఐ గారు వచ్చారు. అదేవిధంగా మాజీ సర్పంచ్ ఆనంద్ సార్ వచ్చారు. అంతకంటే ముఖ్యమైన మన సీతారాం సార్ డివైఎస్ఓ గారు వచ్చారు మరియు కమిషనర్ వచ్చారు. చాలా అతి పెద్ద వ్యక్తులు మరియు ఎంజే గారు కూడా వచ్చారు. ఈ విధంగా క్రీడాకారులను ప్రోత్సహించడానికి వాళ్ళు ప్రారంభించి ప్రోత్సహించి వాళ్ళు మెడల్స్ ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నారు. సర్టిఫికెట్ కూడా ఇస్తున్నారు. ఇది చాలా ముఖ్యమైన ఉద్దేశము. క్రీడాకారులకు ఇలాంటి ప్రోత్సాహాలు ఇస్తే క్రీడాకారులు గ్రామీణ స్థాయి నుంచి ప్రపంచ స్థాయికి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. దీంట్లో అత్యంత ఉత్సాహంగా అన్ని ఏజ్ గ్రూపుల వారు ఓపెన్ టు వాళ్ళు పెట్టడం వల్ల అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళు పాల్గొంటున్నారు. దీనికి చాలా ఊరూరున తండోపతండాలుగా క్రీడాకారులు, క్రీడాభిమానులు వస్తున్నారు. దీనికి ఇలా సీఎం గారు మరియు ప్రజాప్రతినిధులు ఈ విధంగా ఎంకరేజ్ చేసినందుకు క్రీడాకారునిగా నేను ఒక అథ్లెటిక్ జనరల్ సెక్రటరీగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. నమస్కారం అండి.
ఈ మధ్య కాలంలో స్పోర్ట్స్ లో చాలా యాక్టివ్ గా మూవ్ అవుతున్న సందర్భాన్ని చూస్తున్నాం. ఇది సో దీని నుంచి ఎలాంటి స్పందన వస్తుంది? గ్రామ స్థాయి నుంచి కూడా ఇలా ప్రపంచ స్థాయి వరకు కూడా మనం ఏదైతే ఈ క్రీడలన్నీ ప్రోత్సహించాలని ఏదైతే ముఖ్య ఉద్దేశం తీసుకున్న సీఎం గారిని ముఖ్యంగా మనం అభినందించాలి. సో దీని మీద ఎట్లా ఉంది ఫీడ్బ్యాక్, ఎట్లా ఉంది గ్రౌండ్ రిపోర్ట్, ఎట్లా ఉంది, మీరు చూస్తున్నారు కదా, దీన్ని కొంచెం చెప్పండి.
ఇది గ్రౌండ్ రిపోర్ట్ అంటే గ్రామ స్థాయి నుంచి యువకులు, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అథ్లెటిక్స్ తీసుకోండి. అథ్లెటిక్స్ లో 3 ఏజ్ గ్రూపులుగా సీఎం గారు పెట్టారు. 3 ఏజ్ గ్రూపులు బిలో 14, బిలో 20, తర్వాత అబౌ 20 వరకు పెట్టారు బాయ్స్ అండ్ గర్ల్స్. వీళ్ళు అన్ని ఏజ్ గ్రూపులు పెట్టడం వల్ల దాదాపుగా అంతా కవర్ అయింది. కాబట్టి తండోపతండాలుగా అన్ని దాంట్లలో, అన్ని ఈవెంట్లలో పెట్టిన 30 ఈవెంట్లలో చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఇది చాలా ప్రయోజనకరంగా ఉందని తెలియజేస్తున్నాం.
ఎన్ని రోజులు ఈ సెలక్షన్ జరుగుతుంది? వీళ్ళకు మొత్తానికి ఇక్కడ అకామిడేషన్ ఎట్లా ఉంటుంది, వాళ్ళకి ఇవన్నీ ఏర్పాట్లు ఎట్లా చేస్తున్నారు, దీన్ని మీ స్పందన.
ఇది దాదాపుగా ఫస్ట్గా గ్రామ పంచాయతీ నుంచి స్టార్ట్ అయ్యింది. ఈ రోజు జిల్లా తర్వాత మండల స్థాయి చేశారు. మన నాగర్కర్నూలు జిల్లాలో 20 మండలాలు ఉన్నాయి. 20 మండలాల్లో జరిగావి. ఈ రోజు మన జిల్లా స్థాయి 16వ తేదీ నుంచి 21వ తేదీ వరకు జిల్లా స్థాయి ఈ రోజు ప్రారంభమైనవి. కాబట్టి అంటే మొన్న నాగర్కర్నూలులో ప్రారంభమైన ఈ రోజు 18వ తారీఖు ఈ రోజు అథ్లెటిక్స్ ఉన్నది. దీనికి మరియు రాష్ట్ర స్థాయి అంటే 36 గేముల్లో రాష్ట్ర స్థాయి వివిధ కేటగిరీలుగా విభజించి కొన్ని హైదరాబాద్లో అంటే రాష్ట్ర స్థాయి వచ్చేసి ఈ నెల 27 నుంచి వచ్చే నెల 2వ తేదీ వరకు జరుగుతున్నాయి. పెద్ద పెద్ద పట్టణాల్లో అంటే ఇప్పుడు హైదరాబాద్లో కాకుండా హనుమకొండలో మరియు మహబూబ్నగర్లో ఇలా పెద్ద పెద్ద పట్టణాల్లో కొన్ని భాగాలుగా విభజించి క్రీడాకారులకు ఇబ్బంది కలగకుండా, అకామిడేషన్కి ఇబ్బంది కలగకుండా భాగాలుగా విభజించి కొన్ని 27 నుంచి వచ్చే నెల 2వ తేదీ వరకు జరగనున్నాయి. అకామిడేషన్, ఫుడ్ అంతా సీఎం కప్పు అంటే గవర్నమెంటే భరిస్తుంది క్రీడాకారులకు.
ఎన్ని రోజులు సెలక్షన్ జరుగుతుంది, ఇప్పటివరకు ఎంతమంది పాల్గొన్నారు, మీకు టోటల్ గా లిస్ట్ ఎట్లా వచ్చింది, ఏంటది?
ఈ రోజు జిల్లా స్థాయిలో 20 మండలాల నుంచి దాదాపుగా 500 మంది అథ్లెటిక్స్ క్రీడాకారులు పాల్గొన్నారు. వేరే గేమ్లలో కూడా 20 మండలాల నుంచి పాల్గొంటున్నారు. అథ్లెటిక్స్ ఈ రోజు మాత్రం 500 క్రీడాకారులు పాల్గొన్నారు.
ఇదండి మొత్తానికి ఇక్కడ లోకల్ రిపోర్ట్ వచ్చేసి. మొత్తానికి క్రీడలన్నీ ఎంకరేజ్ చేయాలి ఇక్కడ బాలురు కానీ బాలికలు కానీ, మొత్తానికి గ్రామ స్థాయి నుంచి కూడా ప్రపంచ స్థాయిలో కూడా వాళ్ళని మనం క్రీడల్లో ప్రోత్సహించినట్టయితే మన దేశం కూడా ముందుకెళ్లే అవకాశం ఉంటుంది. క్రీడల్లో ఫిజికల్ ఫిట్నెస్ అనేది మెయింటైన్ చేసుకుంటూ ఆరోగ్యంగా కూడా ఉంటారు. సో అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే ఈ రోజు క్రీడలన్నీ ఎంకరేజ్ చేస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నిజంగా ఇక్కడ చాలా మంది అభినందనలు తెలుపుతున్నారు. సో మొత్తానికి ఈ రోజు జరిగే ఈ సెలక్షన్ లో దాదాపు గ్రామ స్థాయి నుంచి సుమారుగా 500 మంది క్రీడాకారులు ఇక్కడ పాల్గొన్నారు. ఈ సెలక్షన్ ఇంకా మూడు రోజులు జరగబోతున్న సందర్భంగా ఇక్కడ మనకు జిల్లా ఇన్ఛార్జ్ స్వాములు గారు చెప్తున్నారు. సో మొత్తానికి ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఈ 3 రోజులు జరగబోయే ఈ సెలక్షన్ కి మళ్ళీ మన వాళ్ళని డిస్ట్రిక్ట్ నుంచి స్టేట్ లెవెల్ కి కూడా పంపించే ఏర్పాటు చేస్తున్నారు. సో ఈ విధంగానే రేపు వచ్చే తరచుగా ఇలాంటి టోర్నమెంట్స్, ఇలాంటి సెలక్షన్స్, ఇలాంటి క్రీడలను ఎంకరేజ్ చేసే విధంగా భవిష్యత్తులో ఇలాంటి చాలా టోర్నమెంట్స్ జరిగే అవకాశం కూడా ఉంటుందని పెద్దలు చెప్పుకొచ్చారు. మొత్తానికి ఇదే గ్రౌండ్ రిపోర్ట్ చూస్తున్నాను. Mee Tv News, నేను ప్రసాద్ కల్వకుర్తి.